పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. నూట ఆరో కీర్తన. ఇశ్రాయేలు తమ పాపములను ఒప్పుకొనుట. మీరెల్లప్పుడూ ప్రభువును స్తుతింపుడు. ప్రభువు మంచివాడు కనుక అతనికి వందనములు అర్పింపుడు. అతడి ప్రేమ కలకాలము నిలుచును. ప్రభు మహాకార్యములను ఎవ్వడు ఉగ్గడింపగలడు? అతడిని యుక్తిరీతిని ఎవడు సన్నతింపగలడు? ప్రభు ఆజ్ఞలను పాటించువారును సదా ధర్మమును అనుసరించువారును ధన్యులు. ప్రభు, నీవు నీ ప్రజలను అనుగ్రహించినప్పుడు నన్నును జ్ఞప్తికి ఉంచుకొనుము. నీ ప్రజలతో పాటు నన్నును రక్షింపుము. నేను నీవు ఎన్నుకొనిన ప్రజల వృద్ధిని కనులారా చూతునుగాక. నీ జనులు సంతోషమున పాలు పొందునుగాక. నీకు చెంది ఉన్న అందులకు గాను గర్వింతునుగాక. మా పితరుల వలె మేమును పాపము చేసితిమి. మేము దుష్టులమును దుర్మార్గులమై ఉంటిమి. ఐగుప్తున మా పితరులు నీ అద్భుత కార్యములను ఎన్నడూను గ్రహింపరాయిరి. వారు నీ ప్రేమ విస్మరించిరి. రెల్లు సముద్రం వద్ద మహోన్నతుని మీద తిరగబడిరి. కానీ తాను వాగ్దానం చేసినట్లే ప్రభు వారిని రక్షించెను. దాని ద్వారా అతడు తన శక్తిని వెల్లడి చేసెను. ప్రభు ఆజ్ఞాపించగానే రెల్లు సముద్రము ఎండిపోయెను. అతడు తన ప్రజలను కడలిలో పొడి నేల మీద వలె నడిపించెను. తమ్ము ద్వేషించు వారి నుండి వారిని కాపాడెను. విరోధుల నుండి వారిని రక్షించెను. వారి శత్రువుల నీళ్ళలో మునిగి చచ్చిరి. ఒక్కడును తప్పించుకో జాలడాయెను. అప్పుడు ప్రజలు ప్రభు వాగ్దానములు నమ్మిరి, అతనిని స్తుతించి కీర్తించిరి. కానీ ఆ జనులు ప్రభు కార్యములను వెంటనే మర్చిపోయిరి. అతని సలహా కొరకు వేచి ఉండరాయిరి. ఎడారిలో వారు తమ వాంఛకు లొంగిపోయిరి. అరణ్యములో ప్రభువునకు పరీక్షలకు గురి చేసిరి. ప్రభు వారి కోరికలను తీర్చెను. కానీ వారు ఘోర వ్యాధి వాత పడినట్లుగా చేసెను.
జనులు శిబిరమున మోషే మీదన ప్రభు పవిత్ర సేవకుడైన అహరోనును మీదను అసూయపడిరి. అప్పుడు భూమి నోరు విప్పి దాతున మృంగివేశెను. అబీరాము బృందమును పూడ్చివేసెను. అగ్ని వారి గుంపు మీదకి దిగివచ్చెను. దాని జ్వాలలు ఆ దుష్టులనెల్లా మసిచేసెను. ఆ జనులు హోరేబు వద్ద దూడను చేసిరి. పోతపోసిన విగ్రహమునకు దండం పెట్టిరి. ప్రభు తేజస్సును గడ్డిమేయు ఎద్దు బొమ్మకు మారకము వేసిరి. ఐగుప్తుమున మహాకార్యములను చేసి తమ్ము రక్షించిన దేవుణ్ణి విస్మరించిరి. అతడు ఐగుప్తుమున అట్టి అద్భుత కార్యములను చేసెను. రెల్లు సముద్రం వద్ద అట్టి భీకర కార్యములను చేసెను. ప్రభు ఆ ప్రజలను నాశనము చేయనెంచెను. కానీ తాను ఎన్నుకొనిన సేవకుడగు మోషే అతనికి అడ్డుపడి అతని కోపమును చల్లార్చి వారిని కాపాడెను. వారు ప్రభు వాగ్దానములను నమ్మరాయిరి. కనుకనే రమ్యమైన దేశమును స్వాధీనము చేసుకొనక నిరాకరించిరి. ప్రభు మాట వినక తమ గుడారములోనే కూర్చొండి గునగనారంభించిరి. వారు ఎడారిలోనే చత్తురని వారి సంతానమున అన్యజాతుల నడుమున చల్లా చెదురయి పరదేశుల్లో కలిసిపోవుదురని ప్రభు నిశితముగా మందలించెను. అటు తర్వాత ఆ ప్రజలు పేయారు వద్ద బాలుదేవత ఆరాధనలో పాల్గొనిరి. మృతుదేవతకు అర్పించిన నైవేద్యములను ఆరగించిరి. వారు తమ దుష్కార్యముల ద్వారా ప్రభు కోపము రెచ్చగొట్టి అంటురోగము వాతబడిరి. అప్పుడు ఫినేహాసు దుష్టులను దండింపగా ఆ అంటువ్యాధి శమిసిపోయెను. ఆ కార్యం వలన అతడు తరతరముల వరకు పుణ్యపురుషుడుగా గనితికెక్కెను. మెరీబా జలముల వద్ద ప్రజలు ప్రభువునకు కోపం పుట్టించిరి. వారి వలన మోషేకును తిప్పలు వచ్చెను. వారు మోషేను విసిగింపగా అతడు దురుసుగా మాట్లాడెను. ప్రభు ఆజ్ఞాపించినట్లుగా వారు అన్యజాతి జనులను నాశనము చేయరాయిరి. అన్యజాతులతో సహవాసము చేసి వారి దుష్టచర్యను అనుకరించిరి. ఆ ప్రజలు అన్యజనుల విగ్రహములను పూజించి వలలో చిక్కుకొనిరి. తమ పుత్రులను పుత్రికలను దయ్యములకు బలి ఇచ్చిరి. వారు నిర్దోషులైన తమ బిడ్డలను చంపి కనాను విగ్రహములకు బలి ఇచ్చిరి. కనుక ఆ శిశువుల నెత్తుటి వలన దేశము అపవిత్రమాయెను.
వారు తమ చేయుదముల వల్ల అపవిత్రులైరి. వారు తమ నడవడిలో వ్యభిచరించిన వారాయిరి. కనుక ప్రభువు తన ప్రజల మీద కోపపడెను, తాను ఎన్నుకొన్న జనులను అసహించుకొనెను. అతడు వారిని అన్యజాతులకు అప్పగించెను. వారిని ద్వేషించి వారే వారికి పాలకులాయిరి. శత్రువులు వారిని పీడించి నేలబెట్టి కాలరాచిరి. ప్రభువు చాలాసార్లు తన ప్రజలను శత్రువుల నుండి విడిపించెను. కానీ వారు దేవుని మీద తిరుగుబాటు చేయుటకై నిశ్చయించుకొని పాపములో కూరుకొని పోయిరి. కనుక ప్రభువు వారి బాధలను అర్థం చేసుకొనెను. ఆ ప్రజలు తనకు మొరపెట్టగా వారి వేడుకోలను ఆలకించెను. అతడు వారు మేలెంచి తన నిబంధనను జ్ఞప్తికి తెచ్చుకొనెను. మహాప్రేమ గలవాడు కనుక వారి మీద దయచూపెను. వారిని బందీలుగా కొనిపోయిన వారు వారి మీద జాలి చూపినట్లుగా చేసెను. మా దేవుడు అయిన ప్రభు, నీవు మమ్ము రక్షింపుము, అన్యజాతుల నుండి మమ్ము విడిపింపుము. అప్పుడు మేము సగర్వంగా మీకు వందనములు అర్పించి నీ పవిత్ర నామమును సన్నుతింతుము. అనాది కాలము నుండి అనంతము వరకు ఇశ్రాయేలు దేవునికి స్తుతి కలుగునుగాక. ఇచ్చట ఎల్లరును తథాస్తు అని పలకవలయను. మీరెల్లరూ ప్రభువుని స్తుతింపుడు. నూట ఏడవ కీర్తన. ఆపదల్లో ఆదుకొను ప్రభువు. ప్రభు మంచివాడు కనుక అతనికి వందనములు అర్పింపుడు. అతని ప్రేమ కలకాలము నిలుచును. ప్రభువు నుండి రక్షణ బడిసిన వారి వల్ల పై పలుకులు ఉచ్చరింపుడు. అతడు మిమ్ము శత్రువుల నుండి కాపాడును. అన్యదేశముల నుండి, తూర్పు పడమరల నుండి, ఉత్తర దక్షిణముల నుండి మిమ్ము తోడుకొని వచ్చెను. కొందరు దారులు లేని ఎడారిలో తిరుగాడుచు జనవాస్య యోగ్యమైన నగరములో త్రోవ కానరాయిరి. వారి ఆకలి దప్పులకు గురయ్యి సొమ్మసిల్లిపోయిరి. అంతటా వారు తమ శ్రమలలో ప్రభువునికి మొరపెట్టగా అతడు దుఃఖముల నుండి వారిని కాపాడెను. వారిని తిన్నని మార్గమున కొనిపోయి జననివాస యోగ్యమైన నగరమునకు చేర్చెను. ప్రభు ప్రేమకు గాను, అతడు నరులకు చేసిన అద్భుత కార్యములకు గాను వారు అతనికి వందనములు అర్పింపవలయను. అతడు దాహం గొనిన వారి దప్పిక తీర్చెను, ఆకలిగొన్న వారికి మేలు వస్తువులను వసిగెను. మరికొందరు నిరాశపూరితమైన అంధకారమున వసించుచు బాధ కొల్పు ఇన్ ఇనప సంకెళ్లచే బంధింపబడి ఉండిరి. దేవుడు ఆ ఆజ్ఞను ధిక్కరించిరి.
మహోన్నతుని ఉపదేశములు నిరాకరించి నిరాకరించిరి. వారి అట్టి శిక్ష తెచ్చుకొనిరి. వారు ఘోర శ్రమల వలన కృంగిపోయి కూలి పడిపోయిన లేవనెత్త వారాయిరి. అంతటా ఆ జనులు తమ శ్రమలలో ప్రభువునకు మొరపెట్టగా అతడు వ్యాధుల నుండి వారిని విడిపించెను. నిరాశాపూరితమైన అంధకారము నుండి వారిని వెలుపలకు కొనివచ్చి వారి సంకెళ్లను ఛేదించెను. ప్రభు ప్రేమకుగాను అతడు నరులకు చేసిన అద్భుత కార్యములకు గాను వారు అతనికి వందనములు అర్పింపవలెను. అతడు ఇత్తడి తలుపులను పగలగొట్టును, ఇనప గడెలను విరగగొట్టెను. మరికొందరు బుద్ధిహీనులై పాపం చేసి బాధలు తెచ్చుకొనిరి. తమ అపరాధములకు గాను వేదనలను తెచ్చుకొనిరి. వారికి భోజనము రుచింపదాయెను, మృత్యుద్వారమునకు చేరువైరి. అంతటా వారు తమ శ్రమలలో ప్రభువునకు మొరపెట్టగా అతడు దుఃఖము నుండి వారిని కాపాడెను. తన ఆజ్ఞతో వారి రోగములను కుదిర్చి సమాధి నుండి వారిని రక్షించెను. ప్రభు ప్రేమకు గాను అతడు నరులకు చేసిన అద్భుత కార్యములకు గాను వారు అతనికి వందనములు అర్పింపవలెను. దేవునికి కృతజ్ఞతా బలులు అర్పించి ఆనందనాదముతో అతని ఉపకారములను ఎల్లరికీ వెల్లడి చేయవలెను. ఇంకను కొందరు ఓడనెక్కి సముద్రయానము గావించుచు జలనిధి మీద వ్యాపారం చేయుచుండిరి. వారు ప్రభు చేయుదములను చూచిరి. అతడు సాగరమును చేయు అద్భుత కార్యములను గ్రహించిరి. అతడు ఆజ్ఞాపింపగా తుపాను చెలరేగి పెద్ద అలలు లేపెను. అది ఓడలను ఆకాశము వరకు లేపి సాగర గర్భమున ముంచివేసెను. అట్టి విపత్తులో వారి ధైర్యము కోల్పోయిరి. మత్తెక్కిన వారి వలె తూలి జాలి జారిపడిరి. వారి నైపుణ్యము వారికి అక్కర రాదాయెను. అంతటా వారు తమ శ్రమలలో ప్రభువునకు మొరపెట్టగా అతడు దుఃఖము నుండి వారిని కాపాడెను. అతడు తుపాన్ను అణిచివేయగా తరంగములు సమిసిపోయెను. వాతావరణమున ప్రశాంతముగాక బాటసార్లు సంతసించిరి. ప్రభు వారిని తమ కోరిన రేవునకు చేర్చెను. ప్రభు ప్రేమకుగాను అతడు నరులకు చేసిన అద్భుత కార్యములకు గాను వారు అతనికి వందనములు అర్పింపవలెను. భక్త సమాజము అతనిని కొనియాడవలెను. పెద్దల సభలో అతనిని వినతింపవలెను. ప్రభు నదులను ఎడారులను ఎడారులుగాను మార్చెను. నీటి బుగ్గలు ఎండిపోవునట్లు చేసెను. సారవంతమైన నేలను చవుటి పర్రలు గావించెను. అచట వసించు నరులు దుష్ట వర్తనమునకు గాను అతడు అట్లు చేసెను.
అతడు ఎడారిని జలమయము గావించెను, మరుభూమిలో నీటి బుగ్గలు పుట్టించెను. ప్రభు ఆకలిగొనిన ప్రజలకు అచ్చట నివాసము కల్పింపగా వారు అచ్చట నివాసయోగ్యమైన పట్టణములను నిర్మించుకొనిరి. ఆ ప్రజలు అచ్చట పైరు వేసి ద్రాక్షాలు నాటగా విస్తారమైన పంట చేతికి వచ్చెను. ప్రభు ఆ జనులను దీవింపగా వారికి పెక్కుమంది బిడ్డలు పుట్టిరి. అతడు వారి మందలను వృద్ధిలోకి తెచ్చెను. దైవ ప్రజలు సంఖ్యలో తగ్గిపోయి అవమానమునకు మునిగి ఉండిరి. శత్రువులు వారిని క్రూరంగా హింసించి పీడించిరి. కానీ ప్రభు వారి పీడికలను చిన్నచూపు చూచి వారు దారులు లేని ఎడారిలో తిరగాడినట్లుగా చేసిరి. అతడు దుఃఖార్తులను బాధల నుండి తప్పించెను. వారి కుటుంబములను గొర్రెల మందల వలె వృద్ధిలోనికి తెచ్చెను. ఈ సంఘటనను చూచి సజ్జనులు సంతసింతురు, దుష్టులు మాత్రము నోరు మూసుకుందురు. బుద్ధిమంతులు ఆ విషయములెల్లా ఆలోచించి చూచి ప్రభువు ప్రేమ ఎట్టిదో అర్థం చేసుకుందురుగాక. నూట ఎనిమిదవ కీర్తన. ఉదయకాల ప్రార్థన, జాతి అంతటా ప్రార్థన. దేవా, నా హృదయము నిశ్చలముగా ఉన్నది. నేను నీపై పాటలు పాడి నిన్ను సన్నుతింతును. ఆత్మమా, మేల్కొనుము. నా స్వరమండలమును తంత్రి వాయిద్యము మేల్కొలునుగాక. నేను ఉషస్సును మేల్కొల్పెదను. ప్రభు, నేను వివిధ జాతుల నడుమ నిన్ను స్తుతించెదను, బహుప్రజల నడుమ నిన్ను విన్నతించెదను. నీ కృప ఆకాశమంతా ఉన్నతమైనది, నీ విశ్వసనీయత మేఘమండలమంతా ఎత్తైనది. దేవా, నీవు మింటికి పైగా ఎగు ఎగుయుము, దాత్రినంతటిని నీ తేజస్సుతో నింపుము. మా మొర వినుము, నీ బలముతో మమ్ము ఆదుకొనుము. అప్పుడు నీవు ప్రేమతో పోషించు జనులు రక్షణమును బడియుదురు. ప్రభు తన దేవాలయము నుండి మనకు ఇట్లు వాగ్దానం చేసెను: నేను విజయమును సాధించి షెకెమును పంచిపెట్టెదను, సుక్కోతు లోయను విభజించి ఇచ్చెదను. గిలాదు మనష్షే మండలమును నావే, ఎఫ్రాయిము నాకు శిరస్త్రాణము, యూదా నాకు రాజదండము, మోవాబు నేను కాలు కడుక్కొను పల్లెము, ఎదోము మీదికి నా పాదరక్షణ విసెదరను. ఫిలిష్తీయులను ఓడించి విజయనా విజయనాదము చేయుదును. సురక్షితమై ఉన్న నగరములోనికి నన్ను ఎవరు కొనిపోగలరు? ఏదోములోనికి నన్ను ఎవరు తీసుకొని పోగలరు? దేవా, నీవు మమ్ము నిజముగానే పరిత్యజించితివా? మా సైన్యములో నీవిక యుద్ధమునకు పోవా?
ఈ ఆపదలో నీవు మమ్ము ఆదుకొనుము. నరుల తోడ్పాటు నిరార్థకము. దేవుడు మా పక్షమున ఉండనేని మనము శౌర్యముతో పోరాడుదము. అతడు మన శత్రువులనెల్లా అనగద్రొక్కును. ఈ రోజుతో నూట ఎనిమిదవ కీర్తన పూర్తవుతుంది. పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్.